ఇక హరీష్ దివ్యకి ఫోన్ చేస్తాడు. కానీ దివ్య ఏదో పనిలో ఉండి లిఫ్ట్ చేయదు. అప్పుడే హరీష్కు ఛాయాదేవి ఫోన్ చేసి, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, కానీ దివ్యను ఆర్యవర్ధన్ కంపెనీలో అడుగుపెట్టేలా చేయాలి, ఆ ఆఫీస్లో జాబ్ చేయాలి అని అంటుంది. ఇక హరీష్ షాక్ అవుతూ, ఎందుకు మేడం అదే ఆఫీస్లో జాబ్ చేయాలి అని ఛాయాదేవితో అంటే, దివ్య ఆ ఆఫీస్లో జాబ్ చేస్తే మంచి పొజిషన్లో ఉంటుంది కదా, నేను చెప్పినట్టు చేయి అని ఛాయాదేవి అంటుంది. సరే మేడం, రేపు దివ్యని తీసుకుని వెళ్తాను అని హరీష్ అంటాడు. ఇక తర్వాత మళ్ళీ దివ్యకి హరీష్ ఫోన్ చేసి, దివ్య రేపు రెడీ అయ్యి ఉండు, అలాగే సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని నాతో రేపు ఇంటర్వ్యూకు వస్తున్నావు అని, ఎందుకు ఏంటి అని అడగవద్దు అని హరీష్ అంటాడు. ఇక దివ్య సరే అని అంటుంది. ఇక హరీష్ ఫోన్ పెట్టేసి, ఎందుకు ఛాయాదేవి గారు ఆ ఆఫీస్కి ఎందుకు వెళ్ళమన్నారు అని మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు మానసి ఛాయాదేవి రేపు దివ్యకి నిజం తెలుస్తుందా, బ్రోయిన్లానే సూర్యలాగా ఉన్నాడని దివ్యకి తెలుస్తుందా అన్నమాట అని మానసి అంటే, అవును రేపు అక్కడికి ఆర్యవర్ధన్ వస్తాడు, ఎందుకంటే ఇన్సూరెన్స్ డబ్బులు ఎలా తీసుకున్నాడు, ఆర్య సూర్యలాగా సంతకం పెట్టడానికి వస్తున్నాడు, అప్పుడు దివ్య ఆర్య ఏం చేయలేని పరిస్థితిలో ఉంటాడు, ఖచ్చితంగా దివ్యకి నిజం తెలుస్తుంది అని ఛాయాదేవి అంటూ ఇద్దరు నవ్వుకుంటారు. ఇక దివ్య ఆఫీస్ కోసం రెడీ అవుతూ ఉండగా సుగుణమ్మ ఎక్కడికి అని అడుగుతుంది. దివ్య నాకు ఒక ఇంటర్వ్యూ ఉందమ్మా వెళ్ళాలి అని దివ్య అంటుంది. ఇంతలో హరీష్ వస్తాడు. దివ్యను ఆఫీస్కి తీసుకుని వెళ్తాడు. ఇక ఆర్యకు జెండే ఫోన్ చేసి రమ్మంటాడు. ఆర్య కూడా వెళ్ళిపోతాడు. ఆఫీస్లో ఆర్య దివ్య ఎదురు పడతారు. దివ్య ఆర్య ఒక్కసారిగా షాక్ అవుతారు. దివ్య వెంటనే కోపంగా ఇక్కడెందుకున్నావు అని అంటూ ఉంటే ఆర్య అది అది అని తడబడుతుంటే అంతలో జెండే వచ్చి మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అని దివ్యతో హరీష్తో అంటాడు. ఇక హరీష్ మేము ఇంటర్వ్యూ కోసం వచ్చామని జెండతో అంటాడు. దివ్య మాత్రం ఆర్యను గట్టిగా నువ్వు ఎందుకు వచ్చావు అని అంటే నేనే రమ్మన్నాను అని జెండే అంటాడు. ఆర్య షాకింగ్గా చూస్తాడు. ఇన్సూరెన్స్ డబ్బులు తీసుకున్నారు కదా, ఆ సంతకం కోసం సూర్యని రమ్మన్నాను అని జెండే అంటాడు. అందుకు పిలిచారా అని దివ్య అక్కడి నుండి పక్కకు వెళ్తుంది. జెండే దివ్య ఇక్కడికి ఎందుకు వచ్చింది అని ఆర్య అంటే, నాకు హరీష్ మీదే డౌట్గా ఉంది, హరీష్ మీద ఒక కన్ను వేసి ఉంచాలి అని జెండే అంటాడు. సరే అని ఆర్య లోపలికి వెళ్తూ ఉంటే అందరూ గుడ్ మార్నింగ్ సార్ అని ఆర్యను చూసి నిలబడతారు. దివ్య హరీష్ అదంతా చూసి చాలా షాక్ అవుతారు. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.